కలను నిర్మించడం BYD ఇలా మొదలైంది. BYD దీని అర్థం మీ కలలను నిర్మించుకోండి. అదే వారు చేస్తున్నారు. ఈ చైనా కంపెనీ కార్ల ప్రపంచాన్ని కుదిపేస్తోంది. వారు కేవలం కార్లను తయారు చేయడం లేదు, వారు ఎలక్ట్రిక్ కార్లను అందంగా తయారు చేస్తున్నారు. ఇదంతా బ్యాటరీలతో మొదలైంది. BYD 90లలో మొబైల్ ఫోన్ల కోసం బ్యాటరీలు తయారు చేయడం ప్రారంభించింది. వారు దానిలో మంచివారు, నిజంగా మంచిది, చాలా బాగుంది. వారు పెద్దగా ఆలోచించడం ప్రారంభించారు. వారు మార్పు తీసుకురావాలనుకున్నారు. వారు పొగలతో ఊపిరి ఆడని ప్రపంచాన్ని చూశారు మరియు దాని గురించి ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నారు. వారి కల అందరికీ అందుబాటులో ఉండే నమ్మదగిన ఎలక్ట్రిక్ కార్లను నిర్మించడం. బ్యాటరీలు నుండి బస్సులు ఆటోమోటివ్ విజయానికి మార్గం. అది అంత సులభం కాదు. మొదటి నుండి కార్ కంపెనీని నిర్మించడం కష్టం. ముఖ్యంగా మీరు ఇప్పటికీ కొత్త టెక్నాలజీపై పందెం వేస్తున్నప్పుడు. ప్రజలు అనుమానించారు. ఎలక్ట్రిక్ కార్లు, అవి నెమ్మదిగా ఉంటాయి, అవి ఖరీదైనవి, అవి ఎక్కువ దూరం వెళ్ళవు. BYD వినలేదు. వారు కొత్త ఆవిష్కరణలు చేస్తూనే ఉన్నారు. వారు ఎలక్ట్రిక్ బస్సులతో చిన్నగా ప్రారంభించారు. నగరాలు వాటిని ఇష్టపడ్డాయి. నిశ్శబ్దంగా, ముమ్రంగా మరియు సమర్థవంతంగా. తర్వాత కార్లు వచ్చాయి. ముందుగా చైనాలో, తర్వాత ప్రపంచంలో. డ్రైవింగ్ ఇన్నోవేషన్ BYD యొక్క సాంకేతిక విజయాలు. BYD యొక్క రహస్య ఆయుధం వారి బ్యాటరీలు. గుర్తుంచుకోండి, వారు బ్యాటరీలతో ప్రారంభించారు. వారు వారి స్వంతంగా నిర్మిస్తారు. అది వారికి పెద్ద ప్రయోజనాన్ని ఇస్తుంది. వారు నిరంతరం వారిని మెరుగుపరుస్తూ, వారిని మరింత శక్తివంతమైనవిగా, ఎక్కువ కాలం ఉండేలా మరియు చొక్కగా చేస్తున్నారు. అయితే అవి కేవలం బ్యాటరీల గురించి కాదు. BYD కార్ల సాంకేతికత యొక్క సరిహద్దులను నెట్టివేస్తోంది. వారు కొత్త లక్షణాలు, కొత్త డిజైన్లు, ఎలక్ట్రిక్ కార్లను మెరుగుపరిచే కొత్త మార్గాలను అభివృద్ధి చేస్తున్నారు. భవిష్యత్తు ఎలక్ట్రిక్ BYD యొక్క గ్లోబల్ ప్రభావం. నేడు BYD ఒక ప్రపంచ శక్తి. వారు తమ కార్లను ప్రపంచవ్యాప్తంగా విక్రయిస్తారు. ఎలక్ట్రిక్ కార్లు స్టైలిష్గా, అందుబాటులో ఉండేవిగా మరియు డ్రైవ్ చేయడానికి సరదాగా ఉంటాయని వారు నిరూపిస్తున్నారు. వారు ఆటను మారుస్తున్నారు, కానీ వారు ఇంకా పూర్తి కాలేదు. భవిష్యత్తు కోసం BYDకి పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. మరిన్ని మోడళ్లు, మరిన్ని సాంకేతికత, మరిన్ని ఆవిష్కరణలు. వారు ప్రపంచాన్ని శుభ్రంగా, పచ్చగా మార్చాలనుకుంటున్నారు. మరియు వారు ఒక సమయంలో ఒక ఎలక్ట్రిక్ కారుతో దీన్ని చేస్తున్నారు.